దేవునికి స్తోత్రం. ప్రియమైన సహోదర సహోదరులకు శుభాభివందనములు. ఈరోజు దేవుని వాగ్దానం సమూయేలు మొదటి పుస్తకం 16 అధ్యాయం 7వ వచనం. మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు గాని యెహోవా హృదయమును లక్ష్యపెట్టును. చూడండి, దేవుని యొక్క వాక్యం సెలవిస్తున్నట్టుగానే మనుషులందరూ కూడా పై స్వరూపమును చూసి, పై పై మాటలు విని, పై పై వాటిని చూసి నమ్మి మోసపోతూ ఉంటాము. అయితే మనుషులు పై కనిపించే వాటిని చూసి వీరు ఇలాగా వారు అలాగని అంచనాలు వేసి వారిగా మనం ఉంటాం. కానీ దేవుడు అంటున్నాడు కదా, మనుషులు మాత్రమే పై రూపమును లక్ష్య పెడతారు, కానీ నేనైతే మరి హృదయాన్ని చూస్తాను, హృదయాన్ని లక్ష్య పెడతానని దేవుడు మాట్లాడుతున్నారు. మరి మన దేవుడు హృదయములను అంతరంద్రియములను పరిశీలించే దేవుడై ఉన్నాడని మనం తప్పకుండా గుర్తెరిగే వారిగా ఉండాలి. అయితే మరి లోకంలో మంచివారు అనిపించుకోవడానికి, నీతిమంతులుగా కనిపించాలని చెప్పి బయటికి బాగానే నీతిమంతులుగా కనబడతారు. కానీ వారి యొక్క హృదయములో వేషధారణ, అతిక్రమము, అక్రమము నింపబడి ఉందని దేవుడు సెలవిస్తూ ఉన్నారు. కనుక ఈ సమయమందు ఈ మాటలు వింటున్నటువంటి మీరు మరి పైకి బయట మనుషులకి ఎలాగైతే యథార్థవంతులుగా ఉన్నట్టుగా, మంచివారిగా ఉన్నట్టుగా, నీతిమంతులుగా ఉన్నట్టుగా, భక్తిపరులుగా ఉన్నట్టుగా ఎలా కనిపిస్తున్నారో, మరి హృదయములో కూడా అదే యథార్థత, అదే భక్తి, మరి దేవునికి ఇష్టమైనటువంటి హృదయాన్ని, ప్రవర్తనను కలిగి ఉన్నప్పుడే దేవుని నుంచి మంచి ప్రతిఫలాన్ని మనము పొందుకోగలుగుతాము. ప్రార్థన. దేవానికి స్తోత్రాలు, స్తుతులు చెల్లిస్తున్నాం తండ్రి. సమయం అంది మాటలు వింటున్న ప్రజలు మీ రక్తంతో కడిగి పవిత్రపరచండి, పరిశుద్ధపరచండి. మంచి ఆరోగ్యం, ఆయుష్ వారికి ఇవ్వండి. దినమంతా వారికి తోడుగా ఉండండి. వారి చదువుల్లో, వారి ఉద్యోగాల్లో, వారి వర్కుల్లో, వ్యాపారాల్లో, వారి కుటుంబాలు, వారి సమస్తములో మీ హస్తము తోడుగా ఉంచండి. కీడు, శోధన, అపాయాల నుంచి తప్పించండి. పరలోక పరిశుద్ధాత్మ శక్తితో నింపండి. నీ బిడ్డలకి దినమంతా పగలు రాత్రి తోడయుండి కాపాడమని యేసుక్రీస్తు నామమున ప్రార్థన సమర్పించి అడిగి వేడుకుంటున్నాం తండ్రి. ఆమేన్.